ఈ వీడియో అయితే మొన్న షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన కదా ఎగ్జిబిషన్ది, సో అదే లాంగ్ వీడియో. మీలో కొంతమంది అసలు ఎగ్జిబిషన్కి వెళ్ళాలని ఉండి కూడా వెళ్ళలేకపోతారు కదా, అందుకే మీకు చూపిద్దామని ఈ లాంగ్ వీడియో తీసిన. మీరైతే లాంగ్ వీడియోని పూర్తిగా చూడుర్రి, ఎందుకంటే ఏమేమి ఉన్నాయో మీకు కూడా తెలుస్తుంది. కొంతమంది చూడని వాళ్ళు ఉంటారు కదా, చూసేయండి. మేమైతే అక్కడికి వెళ్ళినాక వెంటనే ఫస్ట్ ఫస్ట్ నా బిడ్డ బైక్ మీద పోంగా పడుకున్నది. అక్కడికి వెళ్ళినాక లేచి వెంటనే లేచింది. లేచి సౌండ్ రాగానే ఫుల్ డ్యాన్స్ చేసింది. సాంగ్స్ రాగానే, సాంగ్స్ అయితే మస్ట్ పక్కా ఉంటాయి. లోపలికి వెళ్ళగానే అయితే సూపర్ అనిపించింది, మంచి వ్యూ తోటి, ఆ స్నో తోటి, చుట్టుపక్కల చెట్లు, మధ్యలోకి వెళ్ళి మనం ద్వారంలోకి వెళ్ళి మన గుహలకి వెళ్ళి ఎట్లా పోతామో సో అట్లనే అనిపించింది. మీరు కూడా ఒకసారి పోతే మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఒకవేళ పోకపోతే ఓకే, పోతేనే చెప్తాను. చిన్న పిల్లలైతే ఫుల్ మంది వచ్చిర్రు. మేమైతే స్టార్టింగ్ పోయినప్పుడు ఒక 5-6 బండ్లు ఉండే. మేమైతే బయటకు వెళ్ళంగా ఒక 50 అట్లా బైక్స్ అయినాయి. బైక్స్ అండ్ కార్స్ అయితే ఒక 10, 11, 12 దాకా వచ్చేసినాయి. ఫుల్ పబ్లిక్ అయిపోయారు. అవును, మీకు చెప్పడం మర్చిపోయినా, టికెట్ ప్రైస్ వచ్చేసి ఒక్క పర్సన్కి 80 రూపీస్ పెద్దవాళ్ళకైతే, చిన్న వాళ్ళకైతే 5 ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకైతే 50 రూపీస్. మనం లోపలికి ఎంటర్ కాగానే ఫుల్ షాప్స్, చిన్నపిల్లలే పెద్దలే, ladies jewellers, games A to Z అన్నీ ఉన్నాయి. మేమైతే ఫస్ట్ అయితే డైరెక్ట్ వెళ్ళేసినాం. మేమైతే exhibition కాడికి డైరెక్ట్ వెళ్ళేసినాం, ఎందుకంటే మాతో పాటు మా పిల్లలు ఉన్నారని అన్నీ కొనమంటారని. సో డైరెక్ట్ వెళ్ళినాం అక్కడికి. వాళ్ళ కళ్ళ కనిపించకుండా ఎంత తీసుకువెళ్దామని చూసినా కానీ వాళ్ళ కళ్ళ కనబడతాయి కదా, వాళ్ళకి ఎట్లా ఒక తీరు ఏదో సందుల నుంచి చూస్తారు కదా. సో వాళ్ళు కూడా మేము ఎంత తప్పించుకొని తీసుకెళ్ళినా రాగా మళ్ళీ రిటర్న్ రాగా చూసి ఏడుసుడు మనసున పట్టలేదు. ఇక సో నా బిడ్డకైతే ఒకటి బెలూన్ కొనిచ్చినాం, మా అల్లునికి అయితే ఒక చిన్న ఆటో కొనిచ్చినాం. షార్ట్ వేలో చూసే ఉంటారు. ఎస్పెషల్గా నేనైతే చూడని వాళ్ళ కోసం అని పెట్టిన, చూసే వాళ్ళు ఉంటే ఇలా స్కిప్ చేయండి, నో ప్రాబ్లము. చిన్నపిల్లలు తీసుకుపోతే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. లోపలికి వెళ్ళగానే exhibition దగ్గర ఫుడ్ స్టాల్ కూడా బాగానే ఉన్నాయి, అవి ప్రైస్ కూడా బాగానే ఉన్నాయి. మళ్ళీ ప్లస్ ఎగ్జిబిషన్కి jointwheel and break dance, చిన్నపిల్లల ఆటలు ఏది తీసుకున్నా ఈచ్ పర్సన్కి 80 రూపీస్ అట. మన ఫస్ట్ స్టార్టింగ్లో ఎంత ఉందో అలా exhibition లోపల కూడా అంతే ఉంది.
ఉన్నది.
మేమైతే exhibition ఎక్కే బదులు బయట పోయి తింటే ఏమన్నా వస్తుందని అట్లా అనుకొని ఎక్కలేదు. మీరు కూడా అట్టే అనుకుంటారు కదా, ఎందుకంటే మనమంతా మిడిల్ క్లాస్. గేమ్స్ అయితే బగ్గనే ఉన్నాయి. బాల్ తోటి కొట్టేటి, బాణంతో యారో ఇడిచేటిది, అండ్ ప్లస్ చిన్న చిన్న టెడ్డీస్ విన్ అయ్యేటి అన్నీ ఉన్నాయి. కాకపోతే మనం ఎంత ట్రై చేసినా అవి రావు, ఎందుకంటే వాళ్ళ లాజిక్ వాళ్ళకు ఉంటుంది. సో అందుకే వాళ్ళు పెడతారు. మనం ఏదో గెలవచ్చు అని పెద్ద బిల్డప్ కొద్ది పోతాం కానీ అక్కడ ఏ తుస్స ఏముండదు. నాకు తోచిన కాడికి ఇట్లా తీసిన వీడియో మీకు ఇట్లా నచ్చితే ఇట్లా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.